ప్రజాప్రతినిధులు కలుస్తున్నారా లేదా అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే అక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ ఎవరు కలవట్లేదు అంటున్నారు. మా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అక్కడ పార్టీలు మారచ్చు, కానీ మా- ఉన్న ప్రజాప్రతినిధులు కలవాలని నా ఇష్టం అండి. అలాగే వచ్చిన వాళ్ళకి నాలుగైదు సార్లు మటుకు తిప్పొద్దు మీరు. ఎవరైనా సరే ఉండే కొత్తగా వచ్చారు కాబట్టి మీరు ఇక్కడ ఎక్కడ ప- ఎక్కడ సరిపోను, ఏరే ఊరు నుంచి వచ్చారు, ఇక్కడ ప- పరిస్థితులు ఏంటో తెలుసుకొని అక్కడ ఉన్న నాయకులు కలుసుకొని వచ్చిన జనంతో మీరు మంచిగా మాట్లాడి వారి పనులు చేయాలని కోరుకుంటున్నానండి. వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. ఇప్పుడు చా- కొంతమంది పెన్షన్ పోయినాయి అని అక్కడ వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి తిరుగుతున్నారు. అట్లా కాకుండా ఇదిగో ఒకసారి పలానా వాడి దగ్గరికి వెళ్ళండి అయిద్దని చెప్పండి. అంతేగాని నాలుగైదు సార్లు తిప్పి ఆ కాగితం లేదు ఈ కాగితం లేదని బట్టి మీరు తిప్పొద్దు, ఎవరిని తిప్పొద్దు. అవసరమైతే మీరే వెళ్ళి పని చేసేటట్టు ఉండాలి. ప్రజల వద్ద పాలన అన్నట్టు మనం కూడా వాళ్ళకి న్యాయం చేయడానికే మనం వచ్చింది. దాని గురించి మీరు దృష్టిలో ఉంచుకొని అందరికి పని చేయాలని కోరుకుంటూ.